జై బీసీ, జై జై బీసీ. ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు అన్న ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఎంతో కాలంగా బీసీలు ఎదురు చూస్తున్నటువంటి అంశం ఏదైతే ఉందో, రిజర్వేషన్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ని రాష్ట్ర క్యాబినెట్ ఆమోదం చేసి చేయడం జరిగింది. దీనికి గాను బీసీ సంఘం ద్వారా వారికి ప్రత్యేకమైన కృతజ్ఞత అభినందనలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే వారు గతంలో ఎన్నికల మేనిఫెస్టోలో కామారెడ్డి డిక్లరేషన్లో మరి బీసీలకు సంబంధించినటువంటి అనేక అంశాలని వారు చెప్పడం జరిగింది. అందులో భాగంగా వారు ఒకటొకటిగా అడుగులు వేస్తూ బీసీల అభివృద్ధిపై మొగ్గు చూపుతున్నారు. వారికి ఈ రాష్ట్ర బీసీ ప్రజల తరఫున ప్రత్యేకమైన కృతజ్ఞత అభినందనలు తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా ఇప్పుడు రాబోయే స్థానిక ఎన్నికలు తొందరలోనే ఉన్నాయి. మరి ఎవరైనా ఈ ఏదైతే రాష్ట్ర క్యాబినెట్ ఆమోదం తెలిపిందో ఈ నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్కు ఎవరైనా ఏదైనా అడ్డంకులు ఏర్పాటు చే ఏర్పరిచినా కూడా ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వము మరి ఏదైతే ఈ ఈ క్యాబినెట్ ఆమోదం చేసిందో దాన్ని తూచా తప్పకుండా ఖచ్చితంగా పాటించి ఎక్కడ ఎలాంటి అడ్డంకులు వచ్చినా వాటిని పరిష్కరిస్తూ బీసీలకు ఒక మంచి బాటను వేయాలని చెప్పి వారిని ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. ప్రత్యేకంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి మన జిల్లావాసి, మరి ఇది ఎన్నో ఏళ్ళగా బీసీలు ఎదురు చూస్తున్న చూస్తున్న అంశాన్ని వారు పరి పరిష్కారం చేయడం వల్ల ఈ రాష్ట్రంలో ఉన్న బీసీలందరూ కూడా వారికి రుణపడి ఉంటారు తప్పకుండా. మరి ఇదే విధంగా బీసీల అభివృద్ధి కోసం వారు మున్ముందు కూడా అనేక కార్యక్రమాలు చేసి బీసీలకు అండదండలుగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా నేను రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు అన్న ఎనుముల రేవంత్ రెడ్డి అన్న గారికి ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాను.